Voucher two, voucher three, voucher one ఏదైనా విన్ అవ్వాలంటే. కానీ ఇక్కడ మీకు voucher one, voucher two win అయితే ఉండే బెనిఫిట్ ఒకసారి చెప్తాను. చాలా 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 ఎక్స్ట్రాడినరీ బెనిఫిట్ ఉంటుందండి. Suppose voucher voucher two win అయ్యారనుకోండి, వోచర్ టూలో మీకు ఏమవుతుంది, ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఇమీడియట్ వచ్చేస్తుంది. తర్వాత త్రీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ చొప్పున థర్టీ ఫోర్ మంత్స్ వస్తుంది. ప్రతి నెల మూడు వేల నాలుగు వందల రూపాయలు విలువ చేసే కాయిన్స్ వస్తాయి. ఈ రోజు రేట్ ప్రకారం మీద అరౌండ్ ఒక ట్వంటీ ఫైవ్ కాయిన్స్ వస్తాయి. సపోజ్ ఈ కాయిన్స్ అమ్మకుండా అలాగే ఉంచేశారనుకోండి, రేపు కాయిన్ వాల్యూ వెయ్యి అయితే twenty five thousand, coin value one lakh అయితే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. అలా మీకు ప్రతి నెల కాయిన్స్ వస్తాయి కదా, వాటిని అమ్మకుండా అలాగే ఉంచారనుకోండి, అది ఎంత అమౌంట్ అవుతుందో ఒకసారి ఆలోచించండి. అలాగే వోచర్ త్రీ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, వన్ ల్యాక్ రూపీ మీకు ఇమీడియట్ వచ్చేస్తుంది. దాంతో పాటుగా మీకు అరవై నెలల పాటు సిక్స్టీ మంత్స్ మీకు ఏమవుతుంది, twelve thousand twelve thousand rupees worth మీకు కాయిన్స్ వస్తాయి. ఈ రోజు ఉన్న రేటు ప్రకారం అరౌండ్ ఒక sixty four sixty five coins వచ్చాయనుకోండి, రేపు ఆ కాయిన్ వాల్యూ వెయ్యి రూపాయలు అయితే సిక్స్టీ ఫైవ్ థౌసండ్, లక్ష రూపాయలు అయితే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్. అలా ప్రతి నెల కాయిన్స్ వస్తాయి కదా, వాటిని అలాగే ఉంచేసుకుంటే ఎన్ని లక్షలు అవుతుందో ఒకసారి ఆలోచించండి. అలాగే వోచర్ టూలో కానివ్వండి, వోచర్ త్రీలో, ఈవెన్ వోచర్ వన్ విన్ అయినా కూడా మీకు ఆ కాయిన్స్ తీసుకున్నట్లయితే ఈ రోజున్న రేటు ప్రకారం మీకు సెవెన్ థౌసండ్ రూపీస్ అంటే అరౌండ్ ఒక ఫిఫ్టీ కాయిన్స్ వచ్చాయనుకోండి. ఆ ఫిఫ్టీ కాయిన్స్ అలాగే అమ్మకుండా అలాగే వదిలేస్తే వెయ్యి రూపాయలు అయితే ఫిఫ్టీ థౌసండ్, టెన్ థౌసండ్ అయితే ఫైవ్ ల్యాక్స్, అలాగే వన్ ల్యాక్ అయితే ఫిఫ్టీ ల్యాక్స్. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్. ఈ ఈ యొక్క రివార్డ్స్ మాత్రం దయచేసి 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 కష్టపడైనా సరే అట్లీస్ట్ వోచర్ వన్ అయినా పోరాడండి. వోచర్ వన్ అయిపోయిన వాళ్ళు వోచర్ టూ ఎట్టి పరిస్థితుల్లో చేయండి, వోచర్ టూ అయిపోయిన వోచర్ త్రీ చేసేసండి. మీకు ఒకవేళ అంటే నేను దీన్ని ఎంకరేజ్ చేయను, మీరు ఒకవేళ పర్చేస్ చేసినా కూడా మీరు మళ్ళీ ఈ కూపన్స్ని అమ్ముకునే దానికి ఉండే టైం ఏంటంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ముప్పై వరకు ఉంటాయి. అంటే మీరు టీం బిల్డ్ చేసుకునే దానికి. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో మనం పర్చేస్ చేసేసాము, తక్కువ ఉన్నాయి పర్చేస్ చేసేసాము, ఒక ట్వంటీ థౌసండ్ లేకపోతే ఫిఫ్టీ థౌసండ్కో పర్చేస్ చేసేసాము, నో ప్రాబ్లం. మీకేమవుతుందంటే ఆ వాటిని మీరు మళ్ళీ టీం బిల్డ్ చేసుకుని దాన్ని క్యాష్ చేసుకునే దానికోసము మీకు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అట్లీస్ట్ వోచర్ వన్ అయినా కంప్లీట్ చేసుకోండి. దానివల్ల బెనిఫిట్ చెప్పాను కదా, దాంతోపాటు మీకు ఏమవుతుంది, టీం బిల్డ్ అవుతుంది. వోచర్ వన్ విన్ అయినాము అంటే సిక్స్టీ సిక్స్ మెంబర్స్ టీం, అదే వోచర్ టూ విన్ అయినాము sixty six plus one thirty two. అలాగే వోచర్ త్రీ కంప్లీట్ అయిపోయింది, అది ఎంత పెద్ద టీం వస్తుందో చూడండి. ఈ టీం వల్ల మీకు ఫ్యూచర్లో లైఫ్ లాంగ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ ట్వంటీ నైన్ డేస్ని at least voucher one nine win అవ్వండి.
వోచర్ వోచర్ వన్ కూడా విన్ కాలేదంటే మీరు మన కిబోలో చాలా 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 మిస్ అవుతారు. ఇది ప్రతి ఒక్కరికి పాస్ చేయండి. ప్రతి ఒక్క పర్సన్ని వోచర్ వన్ కంప్లీట్ చేయించండి. ఆటోమేటిక్గా వోచర్ టూ మీకు అవుతుంది. వోచర్ టూ అయింది అంటే ఆటోమేటిక్గా వోచర్ త్రీ అవుతుంది. దీన్ని సీరియస్గా తీసుకొని ప్రతి ఒక్క డౌన్ లైన్ చేత కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేయించండి. మీకు అర్థమైంది కదా, ఒక్క వోచర్ వన్ విన్ అయినా కూడా యాభై లక్షల రూపాయలు తీసుకోవచ్చు. వాటి అలాగే వదిలేస్తే, అంటే నేను ఇక్కడ కాయిన్ వాల్యూ లక్ష రూపాయలు అయితే, లేకపోతే పదివేలు అయింది ఐదు లక్షలు వస్తుంది కదా, లేదా వెయ్యి రూపాయలు అయింది యాభై వేలు అవుతుంది కదా, రేపు లక్ష రూపాయలు అంతకుమించి కూడా మన కాయిన్ వాల్యూ వెళ్ళేదానికి అవకాశాలు ఉన్నాయి కదా. కాబట్టి ఇది అందరూ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరి చేత వోచర్ వన్ కంప్లీట్ చేయించండి. మీన్ వైల్ ఎవరైనా వోచర్ వోచర్ వన్ అయిపోయిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వోచర్ టూని మిస్ చేయొద్దు. వోచర్ టూ మిస్ అయిన వాళ్ళు వోచర్ త్రీని మిస్ చేసుకోవద్దు. లైఫ్లో చాలా బాధపడాల్సి వస్తుంది, అరే ఎందుకు చేసుకోలేకపోయినాం మనం అనేసి. కాబట్టి ఇది మళ్ళీ మళ్ళీ నేను ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే దాని ఇన్డెప్త్ పవర్ మేము చూసాం కాబట్టి, మాకు దాని యొక్క విలువ తెలుసు కాబట్టి ఇన్నిసార్లు చెప్తున్నాం ఫ్రెండ్స్. దయచేసి అందరికీ ఫార్వర్డ్ చేయండి. ప్రతి ఒక్కరూ దీన్ని వినాలి. అలాగే ప్రతి ఒక్కరి చేత మీరు కష్టపడి పని చేయించండి. ఉన్నది జస్ట్ మనకు ఇంకా ట్వంటీ నైన్ డేస్. ఈ ట్వంటీ నైన్ డేస్ ప్రాపర్గా వర్క్ చేస్తే చాలు, రైట్? సో ఇది మీరు అందరికి కూడా షేర్ చేయండి, right? Thank you, thank you very much. జై కిబో, జై హింద్.